శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు మనకి కార్యసిద్ధి అంటే ఫస్ట్ మొట్టమొదటిగా ఒక ఆయన గుర్తొస్తారు. ఎవరు అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టమైనటువంటి దైవం. ఈయన విగ్రహం కానీ ఈయన దేవాలయం కానీ లేని ఊరు లేదంటే అసలు అతిశయోక్తే కాదు, అది నమ్మదగ్గ విషయమే కాదు. ప్రతి ఊరికి అండదండగా మహాబలపరా మహాబలంలో పరాక్రమశాలి అయి ఆయన్ని చూస్తేనే మనకు ఉండేటువంటి సకల బాధలు తొలగిపోయి ఏదైతే మన మనస్సులో ఉన్నటువంటి కలత ఏదైతే ఉంటుందో అదంతా కూడా తొలగిపోయి ఆయన చూస్తేనే ఏదో మనకు తెలియని ఒక ఆనందం కలుగుతుంది. ఆయన ఎవరో కాదు, శ్రీరామభక్త hanuman. ఆయన చూస్తే చాలు కదా. చిన్నపిల్లలకు చూపించండి, జై hanuman అనమనండి. వాళ్ళు ఏ దేవుడి పేరు అన్నా అను అనుకున్నా తప్పనిసరిగా జై hanuman అనే మాట మాత్రం అంటారు. ఆయన తర్వాత ఆయన గురువు గారు ఎవరు? జై శ్రీరామ్, శ్రీరామచంద్రమూర్తి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిన్ నమత రాక్షసాంతకం. ఆంజనేయ స్వామి వారు ఎక్కడ ఉంటారు అంటే ఎక్కడైతే రామ శబ్దం వినపడుతుందో పలుకుతామో అక్కడ ఆంజనేయ స్వామి వారు కృతమస్తకాంజలి నమస్కరిస్తూ దాసుడై ఉంటారుట. అలానే మనం ఏదైనా కార్యం కోసం బయటికి వెళ్తూ ఉంటే చిన్న శ్లోకం అండి, రెండే రెండు లైన్లు ఉంటుంది. ఈ శ్లోకాన్ని చదువుకొని వెళ్ళండి, తప్పనిసరిగా మీ యజమాని కావచ్చు, మీ శత్రువు కావచ్చు, మీ పైన ఉండేటువంటి అధికారి కావచ్చు, ఎవరైనా సరే ఎంతటి కఠినాత్ములైనా సరే మీ యందు దయ కలిగి మీతో సాఫ్ట్గా ఉండేటువంటి, అంటే మృదుత్వం కలిగి మాట్లాడుతూ ఒక ప్రియ సంభాషణ జరిగేటువంటి శక్తిని ఆ యొక్క ఆంజనేయ స్వామి వారిస్తారు. ఆయన శ్లోకంలోనే ఒక దివ్యమైనటువంటి శక్తి ఉంటుంది, మహోన్నతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆయన చూస్తేనే ఒక ధైర్యం కలుగుతుంది. ఈ శ్లోకం కూడా అదేనండి. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకం ఇంకొకసారి మీకోసం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్లోకంలోనే ఉంది కదా, అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యమనేటువంటి దాన్ని కూడా అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద, అసాధ్యమైనటువంటి మాటని తీసిపడేసేయి.
ఎవరు? రామదూత కృపాసింధో, రామదూత, రాములు వారి అనుగ్రహం కలిగినటువంటి ఓ రామదూత, కృపాసింధో, నువ్వు కృపా కటాక్షములు కలుగజేసేటువంటి ఒక ఉన్నతమైనటువంటి శక్తి కలగ కలిగినటువంటి వాడివి. మత్కార్యం సాధయ ప్రభో, నా కార్యాన్ని దిగ్విజయంగా పూర్తి చేయి. అసాధ్యమైనటువంటిది నథింగ్ అనేది నథింగ్. ఈ యొక్క శ్లోకాన్ని కనుక చేసి బయటికి వెళ్ళినట్లయితే, ఇది నా స్వానుభవంగా చెబుతున్నాను. ఇందాక చెప్పుకున్నట్టుగా హనుమానంజనా సునుహో అనేటువంటి ద్వాదశనామాలు కానివ్వండి, ఈ యొక్క శ్లోకం కానీ, మరి ఒక శ్లోకం ఇంకొక ఎపిసోడ్లో చెప్తాను ఆ శ్లోకం. ఈ మూడు శ్లోకాలు ఒక్కసారి ఆంజనేయ స్వామి వారి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ అనేటువంటి రామనామ శ్రీరామనామ స్తోత్రాన్ని ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ యొక్క శ్లోకాలు చెప్పుకొని బయటికి వెళ్ళండి. సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తయి వస్తారు తప్పనిసరిగా. ఇది నా స్వానుభవంగా నేను చెబుతున్నటువంటి మాట. నిజంగా నేను చెప్తున్నానమ్మా. నేను ఏ యాత్రకు వెళ్ళినా ఎక్కడికి వెళ్తున్నా ఈ మూడు శ్లోకాలు ఇంట్లోంచి బయలుదేరి బయలుదేరే ముందు తప్పనిసరిగా చెప్పుకొని బయలుదేరుతాను. మొన్న ఈ మధ్య ఇటీవల ఒక యాత్ర చేశాను నేను, కర్ణాటక యాత్ర. అదొక చరిత్ర. యాత్ర చేసే ముందు మరి ఏమైందో ఏమో నా మనసుకు ఎందుకో అనిపించలేదు, బయలుదేరి వెళ్ళిపోయా. స్వామివారికి ఊరికి నమస్కారం చేసుకున్నాను, ఈ శ్లోకాలు ఇవేం చెప్పుకోలేదు, వెళ్ళిపోయాను. అంటే ఆయన శాడిస్టా, శ్లోకాలు చెప్పుకోకపోతే మిమ్మల్ని కాపాడ్డా? ఇలా కాదమ్మా, చెప్పుకుంటే తప్పనిసరిగా మనతో రమ్మని చెప్పి ఆయన ఆహ్వానించడమే స్వామివారిని. జెండాపై కవిరాజు అర్జునుడంతటి వాడికి ఏంటి, ఆయన ఉండబట్టే విజయం కలిగింది. ఆంజనేయ స్వామి వారు రథం మీద ఉన్నారు కాబట్టే, కపిరాజు ఉన్నాడు కాబట్టే ఈ యొక్క పంచపాండవులకు విజయం కలిగిందని చెప్తాను నేను యుద్ధంలో. కాబట్టి ఆంజనేయ స్వామి వారు మనతో పాటే వచ్చేస్తారు. అలా చెప్పుకోకుండా వెళ్ళాను. నిజంగానే కొద్దిపాటి యాక్సిడెంట్ జరిగిందమ్మా నాకు. కాకపోతే భగవంతుడి అనుగ్రహం చేత నాకు కానీ నాతో పాటు వచ్చినటువంటి వారికి కానీ ఏం కాలేదు, నా వాహనానికి కూడా ఏం కాలేదు. మరలా అక్కడి నుంచి పునఃప్రారంభం ప్రయాణం పునఃప్రారంభం చేసి యాత్రలంతా కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకొని వచ్చాం. అప్పుడు గుర్తుకు వచ్చింది, ఓహో నేను ఈ శ్లోకాలు చదువుకొని ఇంటికి రా ఇంట్లోంచి బయటికి రాలేదు నాకు, కాబట్టి ఈ విధమైనటువంటి ప్రమాదం జరిగిందేమో అని చెప్పి మరలా అక్కడ కూర్చొని నడు రోడ్డు మీద ఎక్కడుంటే అక్కడే కూర్చొని స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ యొక్క శ్లోకాలు చదువుకొని వెళ్ళాను. దిగ్విజయంగా నేను అనుకున్నటువంటి యాత్రల కంటే కూడా ఇంకా విశేషమైనటువంటి యాత్రలు జరిగినాయి నాకు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను యొక్క మన్ ఈ శ్లోకాలని తప్పనిసరిగా ఉచ్చరించండి, మీ పిల్లలకు అలవాటు చేయండి. ఆంజనేయ స్వామి వారి శ్లోకాలు కనుక పిల్లలకు అలవాటు చేస్తే మీరు వాళ్ళకి మనోధైర్యం మరలా మరలా మాటలతో చెప్పాల్సిన అవసరం లేకుండా ఆంజనేయ స్వామి వారి వాళ్ళ మనస్సులో చేరి వాళ్ళ మైండ్లో చేరి ఒక ధైర్యాన్ని నింపుతాడు. ఎంత బలంగా చెప్తున్నా నేను ఆంజనేయ స్వామి వారి గురించి.
నాతో చెప్పిస్తుంది కూడా ఆయనే, ఈ వాక్కును ఇస్తున్నది కూడా ఆంజనేయ స్వామి వారే. కాబట్టి ఆంజనేయ స్వామి వారే మీతో చెప్తున్నారని చెప్పి విశ్వసించండి. ఈ యొక్క శ్లోకాలు మీ పిల్లలతో చదివించండి. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సంకల్ప సిద్ధి కోసం ఈ శ్లోకాలు చదవండి. దిగ్విజయంగా మీ యొక్క పనులు మొత్తం పూర్తి చేసుకోండి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.